హాయ్ అండి, hi, welcome to our live. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటున్నాను. అందరు లైవ్కి వచ్చి support చేయండి కొంచెం లైవ్కి. గుడ్ ఈవినింగ్ అందరు డిన్నర్ అయిపోయిందా? తిన్నారా? కామెంట్ చేయండి ఏమేమి తిన్నారు, కర్రీస్ ఏంటి అని.
యువరాజ్ వస్తాడని.
తేజు ఫోన్ ఇక్కడ. 22. ఎవరో లైవ్కి వచ్చారండి, లైక్ చేయండి.
సరే, నేను డిలీట్ చేస్తాను. నేను చేసేంత మాత్రాన నీ ప్రాబ్లం సాల్వ్ అవ్వదు.
శ్యామ్ తమ్ముడు, శ్యామ్ తమ్ముడు హాయ్ అక్క గారు, ఎట్లున్నారు? బాగున్నాను తమ్ముడు, బాగున్నాను. నువ్వు బాగున్నావా శ్యామ్ తమ్ముడు?
ఎస్ఐ దగ్గర సేఫ్గానే ఉంది.
ఎలా ఉన్నావు? తిన్నావా తమ్ముడు? ఏం తిన్నావు? కామెంట్ చేయి తమ్ముడు.
చూడు యువరాజ్, నువ్వు కేదార్కి తమ్ముడు అని తెలిసిన ఆ ఎస్ఐ గారు ఫొటోస్ వీడియోస్ నాకు పంపి ఏం చేయమంటారని అడిగారు. కేదార్కి నీకు ఏ సంబంధం
బాగున్నా అక్క అంటున్నాడు. Thank you, thank you తమ్ముడు. బాగున్నావా?
ఈ వీడియోస్ అన్ని
లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి ఫస్ట్గా లైవ్కి వచ్చిన వాళ్ళైతే. బాగున్నా అక్క. ప్రదీప్ అన్నయ్య హాయ్ అన్నయ్య, hi. Second like, thank you so much అన్నయ్య. నువ్వు తిన్నావా అక్క? తిన్నాను తమ్ముడు, తినే లైవ్ స్టార్ట్ చేసిన. లైవ్ స్టార్ట్ ఇంకా ఎండ్ చేసి అంటే ఇప్పుడే స్టార్ట్ చేసిన కదా, కొద్దిసేపు ఉండి ఎండ్ చేసి ఇక పడుకోవడమే అంతే.
యువరాజ్, నువ్వు మమ్మల్ని మరీ ఇంత బతిమాలాల్సిన అవసరం లేదు. మమ్మల్ని ఇంట్లోకి
కర్రీ ఏంటి? పప్పు తమ్ముడు, పప్పు. పప్పు.